Hi friends, welcome to my channel Poojitha Telugu Ammayi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను చెప్పడం కన్నా మీరే చూడండి ఫ్రెండ్స్. చిన్నగా ఇదైతే మా కొత్త cooler అనమాట. దీన్ని తీసుకొని మేము రెండు నెలలు అవుతున్నది. కానీ ఇది ఉన్నట్టుండి పనిచేయలేదు. ఏ ఎందువల్ల పనిచేయలేదు అని చూస్తే కింద వాటర్ పోయే దగ్గర అయితే ఎలుకలు అయితే బాగా కొట్టేస్తున్నాయి ఫ్రెండ్స్. దాని దాన్ని మేము బిగించుకోవాలి ఇప్పుడు. ఒకసారి మేము ఎలా బిగించుకుంటామో మీరే చూడండి. దాన్ని అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే ఓపెన్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, బాగా అయితే కొట్టేస్తున్నాయి ఎలుకలు. ఎండలకైతే తట్టుకోలేకపోతున్నాం ఫ్రెండ్స్. ఈ సైడే తినేస్తున్నాయి, బాగా కొట్టేస్తున్నాయి, గడ్డి అంతా కొట్టేస్తున్నాయి బాగా.
ఎత్తుకోది.
ఇదే ఫ్రెండ్స్ బాగా అయితే కొట్టేసినాయి ఎలుకలు. ఇది చిన్న హోల్గా ఉన్నింది, దీన్ని అయితే పెద్దదిగా చేసేసాయి కొరికి. ఆ హోల్కి అయితే ఏం పెట్టి అతికించాలో తెలియలేదు ఫ్రెండ్స్. అందువల్ల అయితే మేమైతే ఒక లబ్బర్ డబ్బా తీసుకొని ఒకసారి ట్రై చేద్దాం అనేసి దానికి సరిపోయే విధంగా కట్ చేసుకొని ఆ హోల్కి అయితే పెట్టి చూసి అతికిపిస్తాము. గమ్ అయితే ఒకటి తెచ్చుకున్నాము షాప్లో పోయి అడిగి. ఇప్పుడైతే మా ఆయన అతికిస్తున్నాడు ఫ్రెండ్స్. ఆ గమ్ము దానికి పోస్తున్నాడు. ఎంత ఇది తీసినప్పుడు మనము అమౌంట్?
పదివేలు.
పదివేల పదివేలు కొన్ని రోజులకి నాశనం చేసిన ఎలుకలు. ఆ గమ్ము అయితే అతుక్కోలేదు ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇంకో ప్రయోగం చేస్తున్నాడు. సాంబ్రాన్ కడ్డీ ఎత్తుకొని దా ఇంకో ఇంకో పైపు పైపు ఒకటి తీసుకొని దాన్ని అయితే కాలుస్తున్నాడు. చేయగలుగుతుంది
సెంటిమెంటా?
అది ఆర్పేసుకో తట్టు కింద.
అది ఎలా అతుక్కుంటుందో అర్థమే కావట్లేదు. ఇది అతుక్కునేటట్టుగా లేదు, అతుక్కోవటం లేదు కదా.
పట్టుకోవట్లేదు
మొత్తానికైతే అన్నీ సెట్ చేసి చూసాం ఫ్రెండ్స్, కానీ ఏవి సెట్ అవ్వలేదు. ఇప్పుడైతే మేము అంగట్లో పోయేసి ఫెవిక్విక్ అయితే తెచ్చుకున్నాము. ఒక ప్లాస్టిక్ది అయితే కట్ చేసి దాన్ని అయితే ఇప్పుడు అతికిచ్చాము. అది కూడా సెట్ అవుతుందో లేదో చూడాలి.
ఫ్రెండ్స్. చూడండి, మొత్తానికైతే ఏ విధంగా ఫెవిక్విక్ వేసి అతికిచ్చాము. ఇదైతే సెట్ అయింది, దీనికి బాగా గట్టిగానే ఉంది చూసేదానికి కూడా. కాకపోతే నీళ్ళు పోసి చూడాలి ఇది లీక్ అవుతుందో లేదో అనేది. నాకైతే కొంచెం డౌట్గానే ఉంది, ఫెవిక్విక్కి ఆ వాటర్ కలుస్తుందో లేదో చూడాలి. కొంచెంసేపు వెయిట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. కిందకి పోయాం, పై నుంచి పోయిపోతే సర్లే
నాకు దగ్గర కనిపించదు. అలా
చాలు, ఆపు చాలు. కానీ
ఇంకొంచెం పోసి చూస్తా.
గడగడ గడ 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 గడలాడే దమరుకమై ఏం కాదు.
దీనిలో వాటర్ పోతే ఏం కదా, చాలు.
పంచపాముల పంచాక్షరితో శివుని గెలుపు సంకల్పమై కాతుందా?
పొట్టు పడుతుంది.
లీక్ అవుతుంది చూడ,
అవులేదయ్యా, అది వస్తలేదులే.
వత్త బాక.
ఎంత ఫేక్ ఉంది.
ఇప్పుడే వాటర్ పోసాము. కింద అయితే నీళ్ళైతే లీక్ అవ్వలేదు ప్రస్తుతానికి. ఎక్కువ హెవీ వాటర్ అయితే చూడాలి. పోయి కొంచెం నీళ్ళు పోయి.
చాలా
చాలే ఫ్రెండ్స్, నీళ్ళైతే పోసాము దీని ఎండకి, అలా లీక్ అయితే అవ్వలేదు. దీనికి ఇప్పుడు పవర్ కనెక్షన్ ఇచ్చి చూద్దాము లీక్ అవుతుందో లేదో. రండి మీరు కూడా చూద్దాం, రండి లోపలికి రండి.
లైట్ ఏం ఫ్రెండ్స్
నెట్టు దాన్ని బాగా లోపలికి. ఏం లీక్ అవుతుందా?
నీళ్ళు ఫుల్
ఇంకా ఫుల్గా పోయాలా?
అదేదో పైకి లేస్తుంది.
ఫుల్గా పోసావా?
వస్తా.
అది ఆన్ చేసినప్పుడు అది తిరుగుతుంది అనుకుంటా.
ఈ లెవెల్ ఎట్లా తెలుస్తుంది?
అది తిరగదు అంతే. అది
తిరగతుంది మీద.
నువ్వు ఆన్ నువ్వు అవన్నీ ఊడపు బాకు.
ఇది ఇట్లా వేసినప్పుడు మనకు ఆడ బ్లూ కలర్ ఇది కనిపిస్తుంది. ఇది ఇది చూసింది వాటర్ లెవెల్ తెలుస్తుంది. చూసినావా?
దాన్ని ఇలా తిప్పు స్ట్రైట్గా. వస్తుందా కూలింగ్? మొత్తానికైతే cooler అయితే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరే చూడండి. వాటర్ కూడా అయితే లీక్ అవ్వలేదు, గాలి కూడా బాగా వస్తున్నది కూల్గా.
ఈరోజైతే మేము చల్లగా పడుకుంటాము cooler వేసుకొని. అబ్బా జిల్లుగా ఉంది. ఇప్పుడైతే మా ఆయన అయితే డోర్ అయితే పెట్టేస్తున్నాడు ఫ్రెండ్స్, నట్లేసి. మొత్తానికైతే మా cooler అయితే రెడీ అయిపోయింది.
సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మొత్తానికైతే cooler రెడీ అయిపోయింది. చూద్దాం ఇప్పుడు ఎలా వర్క్ అవుతుంది.
ఏం చేస్తున్నావు?
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.